హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కమెంట్ చేసేసేయండి. సో బెండకాయ ఫ్రై అండి ఈ రోజు వీడియోలో మీకు చూపించబోయేది. ఇంకా మన చిన్న పిల్లలకి పెద్దోళ్ళకి అనేం కాదు, యాక్చువల్గా పిల్లలకి బెండకాయ పెడితే తెలివితేటలు వస్తుంది అంటారు కదా. సో ఫ్రెండ్స్ నిజంగానండి బెండకాయ అయితే వీక్లీ వన్స్ అయినా పెట్టండి పిల్లలకి, తెలివితేటలు అయితే చాలా బాగా వస్తాయి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ముందుగా పాన్ పెట్టుకొని ఇలా ఒక డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసేసుకోండి. సో ఆయిల్ వేసుకున్న తర్వాత ఫస్ట్ ఫస్ట్ గా అయితే జీలకర్ర అయితే వేసుకున్నాను అనమాట నేను. సో తర్వాత కొంచెం పల్లీలు కూడా వేసుకున్నాను. సో పల్లీలు వేసుకున్న తర్వాత పోపు దినుసులు అన్ని అయితే వేసేసుకున్నాను అనమాట. తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి సో కట్ చేసి ఈ విధంగా అయితే వేసేసుకుంటున్నాను. గాయస్ మీకు ఎలా అనిపించిందో నాకైతే కమెంట్ చేసేసేయండి. సో ఈ విధంగా ఇలా వేసుకున్న తర్వాత మనం పిల్లలకి హాఫ్ బాయిల్ చేసి పెట్టాలన్నమాట. మరీ డీప్ ఫ్రై కాకుండా, కానీ ఆయిల్ అయితే ఎక్కువ వేయకూడదు, తక్కువ ఆయిల్లోనే ఫ్రై చేయాలి. సో ఎలా ఎంత ఆయిల్ తక్కువ వేయాలన్నా ఏం చేయాలన్నా కొంచెం టేస్ట్ అయితే అనిపించాలి కదా సో పిల్లలకి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం బెండకాయలు ముందుగా ముక్కలు చేసి పెట్టుకోవాలి కదా. సో వాటిని ఏ విధంగా కట్ చేయాలో ఒక మనకి కట్టర్ అయితే ఉంది కదండి. సో బెండకాయలు కట్ చేయాలంటే చాలా కష్టం, ఒకటి ఒకటి కట్ చేయాలంటే. సో చూస్తారు కదా, నేనైతే కట్టర్ని అయితే ఉపయోగించాను అనమాట. సో ఈ కట్టర్తో చాలా ఫాస్ట్ గా అయిపోతుంది. సో ఈ కట్టర్ అయితే తీసుకొని కట్ చేసేసేయండి, ఫాస్ట్ గా అయిపోతుంది. సో ఈ విధంగా ఆ ముక్కలన్నింటినీ ఫైవ్ మినిట్స్ లో అయితే కట్ చేస్తాను అనమాట. అన్ని ఈజీగా అయిపోయింది. సో ఇంకా పోపు అంతా బాగా వేగిపోయింది. తర్వాత మనం ఈ కట్ చేసుకున్న ముక్కలను అయితే ఇందులో వేసేసింది. అందరికీ తెలిసిందే కదండి, కానీ పిల్లలకి తెలివితేటలు పెరగాలంటే మాత్రం కంపల్సరీగా వీక్లీ వన్స్ అయినా బెండకాయ అయితే పెట్టండి. ఇష్టంగా కూడా తింటారు పిల్లలు భలేగా. ఈ విధంగా ఫ్రై చేసి పెట్టండి, ఇష్టంగా కూడా తింటారు. కొత్తగా చూసిన వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అలానే మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్ అనమాట. సో తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. సో కొంచెం జింజర్ అయితే యాడ్ చేశాను అనమాట, టేస్ట్ అయితే బాగుంటుంది. జింజర్ జస్ట్ నార్మల్ గా ముక్కలు కాకుండా కొంచెం కచ్చపచ్చగా దంచినట్లే కానీ లేదంటే మామూలుగా వేసినా పర్వాలేదు. సో ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై చేసేసుకోండి, మంచిగా టేస్ట్ అయితే భలే వస్తది. ఇంకా సాంబార్తో అయినా బెండకాయ రసంతో అయినా బెండకాయ ఫ్రై చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలకి మనం మంచి ఫుడ్ అయితే పెట్టాలండి, ప్రోటీన్ ఫుడ్. అలానే ప్రోటీన్ ఫుడ్ తో పాటు ఈ విధంగా మన పిల్లలకి చేసి పెడితే వాళ్ళు మంచి భలేగా ఇష్టంగా తింటారండి. సో పిల్లలు తింటేనే కదా సో మనకి ఏదైనా. సో వాళ్ళు మంచిగా తినాలంటే వీక్లీ వన్స్ అయినా ఇలా బెండకాయ పులుసు కానీ బెండకాయ ఫ్రై కానీ చేసి అయితే పెట్టేసేయండి. సో మనం జిగురు లేకుండా బెండకాయ ఫ్రై ఎలా చేస్తామో చూస్తున్నారు కదా. సో కొంచెం ఒక లెమన్ హాఫ్ చెక్కను తీసుకొని ఇలా జిగురు లేకుండా ఉంటదండి హాఫ్ లెమన్ వేసుకుంటే.
లేదంటే పెరుగు వేసుకున్నా పర్వాలేదు, పెరుగు వేసుకున్నా కానీ అసలు జిగురు అయితే ఉండదు అనమాట. కలుపుతుంటేనే మనకి జిగురు అంతా పోతుంది. సో వీడియో క్లిప్ లో చూపిస్తున్నట్లు చూసేయండి గాయస్. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే వన్స్ ట్రై చేసేయండి. ఎలా ఉందో నాకైతే కమెంట్ చేసేసేయండి. నేనైతే అయితే పెరుగు వేస్తాను, లేదంటే లెమన్ వేస్తాను అనమాట. సో కాసేపటికి ఇంకా ముక్కకి అంటుకోదనమాట, జిగురు లేకుండా ఉంటుంది. ఇంకా రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేసేసుకోండి. సో గాయస్, మీకు ఎలా అనిపించింది? నాకైతే సూపర్ అనిపించింది. హాఫ్ బాయిల్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఉత్తి కర్రీ తినాలనిపిస్తుంది. సో మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటది అనమాట టేస్ట్. ఇంక ఈ విధంగా ఫ్రై చేసుకోవడమే కొంచెం కొంచెంగా. అలానే మరీ డీప్ ఫ్రై చేసేసుకోకుండా నార్మల్గా ఇలా ఫ్రై అయితే చేసుకొని మీకు జిగురు అయితే తగ్గుతుంది అనమాట. మనం లెమన్ వేసాం కదా, సో లెమన్ వేయడం వల్ల జిగురు అయితే తగ్గుతుంది. చూస్తున్నారు కదా వీడియో క్లిప్ లో చూపిస్తున్నట్లుగా. సో ఇంకా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఈ విధంగా ఉంచుకుంటే సరిపోతుంది అనమాట. ఇదిగోండి ఇలాగా ఇంకా జిగురు అయితే తగ్గుతుంది అనమాట. లెమన్ వేసాం కదా, పులుపు పడేసరికి ఆ జిగురు అనేది తగ్గుతుంది. జిగురు వస్తే కొంచెం తినడానికి బాగుండదు కదండి, పిల్లలైనా కదా మనకు కూడా బాగుండదు కదా. సో అందుకనే జిగురు లేకుండా ఉండాలంటే ఫ్రెష్ గా ఉన్న బెండకాయలు తీసుకొని ఇలా చేయడం చాలా బాగుంది, చాలా బాగుంటది కూడా. సో మీరు ట్రై చేసేసేయండి. ఇంకసారి మరి గట్టిగా బాగా డీప్ ఫ్రై కాకుండా సో ఈ విధంగా ఫ్రై చేసి పెట్టేయండి, మంచిగా టేస్ట్ అయితే వస్తుంది. సో పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట, భలే ఇష్టంగా అయితే తింటారు. చూస్తున్నారు కదా గాయస్ ఎంతవరకు వేగిందో, ఇంకా ఫైనల్లీ అయితే వేగిపోయి వచ్చింది అనమాట. సో అంతటిని మనం ఒకేసారి వేపేసి మూత పెట్టేద్దామంటే అవ్వదు కదా. ఫ్రై విషయంలో ఏదైనా కానీ కొంచెం.